హలో అండి, నమస్తే. ఈరోజు మిల్ మేకర్ సోయా తెలుసు కదండి, దాంతో పులావ్ చేస్తున్నానండి, సోయా పులావ్. అది మీకు చూపించాలనుకున్నానండి. వేడి నీళ్ళల్లో వేస్తున్నానండి మిల్ మేకర్ని. వేడి నీళ్ళలో వేసి వాటిని మొత్తం ముంచేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత వాటిని మొత్తం పిండేసుకోవాలండి. వాటర్ మొత్తం పిండేసుకొని ఇవి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలో ఒక గంట ఆయిల్ వేసానండి. ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. తర్వాత జీలకర్ర కూడా 1 స్పూన్ వేసాను. బిర్యానీ దినుసులు అండి, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి, బిర్యానీ ఆకు ఏవైనా సరే. తర్వాత జీడిపప్పు కొద్దిగా వేసాను. ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసానండి. తర్వాత పెద్ద ఉల్లిపాయ అండి, అదొకటి కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నామండి. తర్వాత పుదీనా అండి, పుదీనా వేసాను కొంచెం. క్యారెట్ కూడా ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసాను. ఒక పెద్ద సైజు ఆలుగడ్డ కట్ చేశానండి. తర్వాత మిల్ మేకర్ వేస్తున్నాను. మీరు వెజిటేబుల్స్ ఏమున్నా అవి వేసుకోండి, లేకపోతే వద్దు అంటే వేయకున్నా పర్లేదండి. ఒక టమాటా కట్ చేసి వేసాను. తర్వాత అల్లం పేస్ట్ 1 స్పూన్, ఫ్రెష్గా పెట్టిందైతే టేస్ట్ బాగుంటుందండి. నేను అప్పటికప్పుడు పట్టి వేసాను, 1 స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా వేస్తున్నానండి 1 స్పూన్. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటికీ కొంచెం ఉప్పు పడితే బాగుంటుంది కదండి, అందుకే ముందే ఉప్పు వేస్తున్నానండి 1 స్పూన్. మీకు సరిపడంత మీరు వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు పెరుగు వేస్తున్నానండి. పెరుగు గిలకొట్టి వేసుకోవాలండి. ఇది మొత్తం ముక్కలకు పడుతుంది ఉప్పు పెరుగు మొత్తం. అప్పటి వరకు మూత పెట్టుకొని మగ్గించాలండి. మొత్తం చూద్దామండి, మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. బియ్యం నేను ముందే కడిగి పెట్టానండి. ఈ నానిన బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం మొత్తం ఇంకా దాంట్లో మొత్తం కలిసిపోవాలండి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేస్తాను. చూడండి, ఇది మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇవి నార్మల్ బియ్యం కదా, అందుకని. బాస్మతి రైస్కి అయితే 1.5 పోసుకోండి. నార్మల్ బియ్యం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు ఇందాకనే సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటాను. ఉడికింది చూడండి, వావ్, చాలా బాగా ఉడికిందండి, పుల్లలు పుల్లలుగా. మీరు బాస్మతి రైస్ చేసుకుంటే దాంతోనే సరే పర్లేదండి, బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.